వందల మంది నిరుద్యోగులు, ఉద్యోగార్థులు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు వేదికైన జిల్లా కేంద్ర గ్రంథాలయం ఏళ్ల తరబడి నిర్వహణ లేక పాడైంది. పుస్తకాలు చదువుకోవచ్చని లైబ్రరీకి వచ్చేవారి భద్రత గాల్లో దీపంలా మారింది. లైబ్రరీకి వచ్చేవారు జాగ్రత్త వహించాలని స్వయానా గ్రంథాలయ కార్యదర్శి పేరుతో పోస్టర్ పెట్టడం భవనం దుస్థితికి అద్దం పడుతోంది.
ఏలూరు నడిబొడ్డున ఉన్న జిల్లా కేంద్ర గ్రంథాలయం ఇది. 1984 మార్చిలో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రారంభించారు. 40 ఏళ్లకు పైగా సేవలు అందిస్తున్న ఈ లైబ్రరీకి ఏలూరుతో పాటు జిల్లాలోని ఇతర ప్రాంతాల నుంచి నిత్యం వందల మంది నిరుద్యోగులు, విద్యార్థులు వచ్చి పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు. ఇటీవల ప్రభుత్వం 16,000కు పైగా డిఎస్సి పోస్టులను ప్రకటించడంతో నిరుద్యోగులు పెద్ద ఎత్తున లైబ్రరీకి వస్తున్నారు. గ్రూప్ 1, గ్రూప్ 2తో పాటు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులు రోజూ వచ్చి చదువుకుంటున్నారు. ఇంటి వద్ద ఇబ్బంది ఉందని గ్రంథాలయానికి వచ్చే నిరుద్యోగుల భద్రత గాల్లో దీపంలా మారింది. భవనం నిర్మించి 40 ఏళ్లు పూర్తవగా నిర్వహణ లేక చాలా చోట్ల గోడలు బీటలు వారాయి. పైకప్పు పెచ్చులూడి కింద పడుతోంది. అసలే వర్షాకాలం, ఆ పైన భవనం శిథిలావస్థకు చేరి పెచ్చులూడుతూ ఉండడంతో విద్యార్థులు, నిరుద్యోగులు బిక్కుబిక్కుమంటున్నారు. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియడం లేదని ఆందోళన చెందుతున్నారు. స్వయానా గ్రంథాలయ కార్యదర్శి పేరుతో వెలసిన పోస్టర్ భవనం దుస్థితిని కళ్లకు కడుతోంది.
బిల్డింగ్ కూడా చాలా ఓల్డ్గా ఉంది, పెచ్చులు ఊడిపోతున్నాయి. రోజు సుమారు 300 పైచీలకే రిజిస్టర్లు సంతకాలు పెడుతున్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని దయచేసి కొత్త బిల్డింగ్ని కనుక ప్రభుత్వం కట్టించి, అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రత్యేక డెస్క్లు కనుక స్పాన్సర్ చేస్తే అన్ని విధాలుగా ఇది లైబ్రరీ అనేది ఒక దేవాలయంగా స్టూడెంట్స్కి ఒక నిధిలాగా ఉపయోగపడుతుంది. కాకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూస్తుంటే లోపల పెచ్చులు ఊడిపోతున్నాయి, ఫ్యాన్లు కూడా చాలా తిరగటం లేదు.
గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను సార్. ఇంటి దగ్గర చదువుకోవడానికి ఇంటికాడ ఏదో పని ఉంటుంది, ఇక్కడైతే నిశ్శబ్దంగా ఉంటుంది, అంతా బాగుంటుందని ఇక్కడికి వచ్చి చదువుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే పెచ్చులు పెచ్చులు ఊడిపోవడం, భయంకరంగా ఉంది, ఎక్కడ ఎక్కడ పడిపోతుంది అని చాలా ఇబ్బంది, మహిళలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. కొంచెం వసతి కల్పించండి.
డిఎస్సి నోటిఫికేషన్కి చదువుకోవడానికి గ్రామీణ ప్రాంతాలకు ఎటువంటి సదుపాయాలు లేవు. వాళ్ళు లైబ్రరీని నమ్ముకుని వస్తే లైబ్రరీ ఎలా ఉంటే వాళ్ళు ఎక్కడ చదువుకుంటారు సార్? మాకు నూతన గ్రంథాలయ భవనం నిర్మించేలోపు తాత్కాలిక గ్రంథాలయం కూడా కొత్త బస్ స్టాండ్ దగ్గరలో, కలెక్టరేట్ దగ్గరలో, అన్నా క్యాంటీన్ దగ్గరలో, ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గరలో ఉండాలని మేము జిల్లా నిరుద్యోగ యువత తరఫున కోరుకుంటున్నాం.
గ్రంథాలయంలో సౌకర్యాలు అంతంత మాత్రమే. ఫ్యాన్లు ఉన్నా కొన్ని పనిచేయడం లేదు. సుమారు 100 మంది మహిళా అభ్యర్థులు ప్రతిరోజూ లైబ్రరీకి వస్తూ ఉండగా సరైన మరుగుదొడ్లు లేక ఇబ్బంది పడుతున్నారు.
అసలు బాగుండలేదు,
ఎప్పుడు బిల్డింగ్ పడిపోతుందా, పైన పెచ్చులే ఊడిపోతాయా అన్నట్టు ఉన్నాయి.
దగ్గర పెట్టండి మైక్.
పైగా పైన లంచ్ చేయడానికి కూడా సరిగ్గా లేదు. వాష్రూమ్స్ కానీ అలాంటివి కూడా బాగాలేదు. ఇక్కడ దగ్గరలో బస్ స్టాండ్ ఉందని చెప్పి దగ్గర అక్కడ బస్ దిగేసి ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ నిరుద్యోగులు, అన్ఎంప్లాయ్మెంట్, గ్రూప్ 1కి గ్రూప్ 2కి డిఎస్సికి వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడికి వచ్చి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇది వర్షం పడినప్పుడు అయితే ఇంకా భయంకరంగా ఉంటుంది.
మన ఏలూరు హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ గ్రంథాలయాన్ని రెనోవేషన్ చేసి ప్రస్తుతానికి ఎక్కడన్నా దగ్గరలో, మరీ దూరంగా కాకుండా దగ్గరలో ఎక్కడన్నా మనకి తాత్కాలిక భవనం కేటాయిస్తారని అధికారులను కోరుకుంటున్నాం.
వర్షాకాలంలో చాలా భయాందోళనగా ఉంది. చదివేటప్పుడు బిక్కుబిక్కుమంటూ చదవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడున్న ప్రజా ప్రతినిధులందరూ ఒకసారి దీనిని ఒకసారి ఆలోచించి నూతన గ్రంథాలయాన్ని నిర్మించే సమయంలో చదువుకోవడానికి మౌలిక సదుపాయాలు కల్పించవలసిందిగా ప్రతినిధుల్ని కోరడం జరుగుతుంది.
గ్రంథాలయ దుస్థితిపై ప్రభుత్వం దృష్టి సారించాలని విద్యార్థులు, నిరుద్యోగులు కోరుతున్నారు. ఏదైనా జరిగిన తర్వాత హడావుడి చేయడం కంటే ముందే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలంటున్నారు.